వృషభ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. అష్టమ లాభాధిపతి అయిన గురువు తృతీయంలో ఉన్నారు, బలంగా ఉన్నారు. వక్రించిన గురువు కొన్ని కొన్ని మంచి పనులే చేస్తారు. అదేవిధంగా చతుర్థాధిపతి అయిన రవి ఆరింట ఉన్నారు. సప్తమ వ్యయాధిపతి అయిన కుజుడు కూడా ఆరింటే ఉన్నారు. ద్వితీయ పంచమాధిపతి బుధుడు ఆరింట ఉన్నారు. ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. ఏదైనా ఒక స్థిర నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ఉద్యోగరీత్యా వ్యాపారరీత్యా వీరికి చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. దశమంలో రాహు బలంగా ఉన్నారు. వీరికి విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూల పడతాయి. ఏదైనా సరే కష్టంతో కూడుకున్న పనే మీకు ఎక్కువగా ఉంటుంది. ఏ పనైనా సరే ముందుకు సాగండి, మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా వ్యాపారంలో మంచి లాభాలు చోటు చేసుకుంటాయి. కష్టం తగిన ప్రతిఫలం లభిస్తుంది. భూమిని కానీ బంగారాన్ని కానీ కొనుగోలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. సంతానం ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త వహించాలి. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఒక శుభవార్తను వింటారు. అదేవిధంగా దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకుండా ఉండడం చెప్పదగినది. అదేవిధంగా స్పెక్యులేషన్స్ దూరంగా ఉండడం, రియల్ ఎస్టేట్లో భూమి కొనుగోలు అమ్మకాల విషయంలో జాగ్రత్త వహించడం చెప్పదగింది. ఏదైనా కొనదలుచుకుంటే ఫ్లాట్ కానీ బంగారం కానీ ఇన్వెస్ట్మెంట్ చేయండి. భవిష్యత్తులో మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. గతంలో కంటే మంచి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదో సాధించాలన్న తాపత్రయం ఎక్కువ పడుతుంది. స్నేహితుల్ని పక్కన పెట్టి మీకు మీరుగా వెళ్ళడం చెప్పదగినది. అతి స్నేహం మంచిది కాదు. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు, విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు, సానుకూల పడతాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా మునుపటి కంటే ఈ వారం ఈ రాశి వారికి చాలా బాగుంది. ద్వితీయంలో అష్టమ లాభాధిపతి అయిన గురువు తృతీయంలో ఉన్నారు, బలంగా ఉన్నారు. సోదరి సోదరిమణులతోటి సఖ్యత ఏర్పడుతుంది. బంధుత్వాలు బాంధవ్యాలు మరింత బలపడతాయి. ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు ఆరింటున్నారు. కుటుంబ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా చాలా సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. మీరు అనుకున్నది నెరవేర్చడం కోసం ఎంతైనా కష్టపడతారు. పది మందిలో మనకు గుర్తింపు ఉండాలి అనే ఒక భావన ఉంటుంది. గతంలో ఎవరైతే మిమ్మల్ని కించపరిచారో వారికి ఒక సమాధానం చెప్పాలి అనే భావన ఉంటుంది. ఎవరు ఏమన్నా సరే భగవంతుడు ఉన్నాడు, మనం పది మందికి సహాయం చేయాలి, మనం పది మందిలో ఉండాలి, ఏదైనా సరే ఆయన చూసుకుంటాడనే భావంతో మీకు నడుస్తుంది. కాబట్టి ఎటు వచ్చినా సరే భగవత్ సంకల్పం మీకు ఉంది కాబట్టి ప్రతి ప్రయత్నం ఫలిస్తుంది. కార్యసిద్ధి అన్నట్టుగా ఆ మహాగణపతిని ప్రార్థించండి. ప్రతిరోజు ప్రతినిత్యం గణపతికి జిల్లెడు ఒత్తుతో దీపారాధన చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.